కాంగ్రెస్ జిల్లా కమిటీ అధ్యక్షుల ఎంపిక ప్రక్రియ తుది దశకు చేరుకుంది రాష్ట్ర ముఖ్య నేతలతో భేటీ అనంతరం సామాజిక న్యాయం ప్రకారం సమర్థులైన వారికి డీసీసీ బాధ్యతలు అప్పగించాలని అధిష్టానం నిర్ణయించింది నిన్న ఢిల్లీలోని పార్టీ హెడ్ ఆఫీస్ ఇందిరా భవన్లో సీఎం రేవంత్ రెడ్డి డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ తో పార్టీ నేషనల్ జనరల్ సెక్రటరీ కెసి వేణుగోపాల్ సమావేశమయ్యారు ఇక పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ తో కలిసి దాదాపు రెండు గంటల పాటు డిసిసి ఎంపిక రాష్ట్రంలోని తాజా అంశాలపై కేసీ వేణుగోపాల్ చర్చించారు తొలుత సీఎంతో వేణుగోపాల్ భేటీ అయ్యారు అనంతరం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్తో సమావేశమయ్యారు రాష్ట్ర స్థాయిలో పార్టీ బలోపేతం సంఘటన సృజన్ అభియాన్ పురోగతి జిల్లా స్థాయి నాయకత్వ మార్పులపై విశ్లేషాత్మక చర్యలు జరిపారు ప్రధానంగా రాష్ట్రంలో మొత్తం ముప్పై ఐదు డీసీసీలకు నాలుగు కార్పొరేషన్లకు అధ్యక్షులను ఎంపిక చేయాల్సి ఉంది ఇందుకోసం దాదాపు నెల నుంచి కసరత్తు సాగుతోంది ఈ ఎంపికపై ఏఐసీసీ నియమించిన ఇరవై రెండు మంది అబ్జర్వర్లు సైతం రాష్ట వ్యాప్తంగా పర్యటించి ఒక్కో డిసిసి పదవికి ముగ్గురి పేర్లను సూచించారు ఈ లిస్టును అధిష్టానానికి సమర్పించారు ఈ లిస్టుతో పాటు సీఎం డిప్యూటీ సీఎం పీసీసీ అభిప్రాయాలను కేసీ వేణుగోపాల్ అడిగి తెలుసుకున్నారు ఎలాంటి వివాదం లేని వారి అధ్యక్షులుగా ఖరారు చేసినట్లు తెలుస్తోంది ఇక పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ ఆలోచన మేరకు డీసీసీ నియామకాల్లోనూ సామాజిక న్యాయం పాటించనున్నారు ఈ నేపథ్యంలో అధిష్టానం ఒక్కో వర్గానికి ఒక్కో నేత చొప్పున పేర్లను పరిశీలించనున్నట్లు సమాచారం దీని ఆధారంగా ఓసీ బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలతో పాటు మహిళల్లో సమర్థులైన వారికి బాధ్యతలు ఇవ్వనున్నట్లు తెలిసింది అలాగే ప్రస్తుతం డీసీసీలుగా ఉన్న వారిని పక్కన పెట్టి ఐదేళ్లు పార్టీలో పనిచేస్తున్న వారికి అవకాశం కల్పించనుంది ముఖ్యంగా పార్టీ కోసం ఫుల్ టైమ్గా పనిచేస్తున్న నేతలను మాత్రమే ఈ పదవులు వర్తిస్తాయని ఏఐసీసీ వర్గాలు తెలిపాయి